పోస్ట్ పోస్ట్ అమ్మ పోస్ట్ వచ్చింది, నాన్న పోస్ట్ వచ్చింది. ఏది ఏది ఉత్తరం మనం ఎదురు చూచే ఉత్తరం మరేది ప్రత్యుత్తరం మరచిపోయిన ఉత్తరం కనుమరుగైపోయిన ఉత్తరం మనసులోని బాధలను తొలగించే ఉత్తరం మధురమైన భావనలు కలిగించే ఉత్తరం ఎలా ఉన్నావు కన్నా అంటూ ఎదుటనే ఉన్నట్టు అమ్మ రాసే ఉత్తరం మున్ముందుకు నడవాలంటూ భవితకు బాటలు వేయాలంటూ మా నాన్న రాసే ఉత్తరం జాతరకు రావాలంటూ పల్లెటూరు పిలిచిందంటూ మా తాతయ్య రాసే ఉత్తరం వేడివేడి పాయసాలు పులిహోర పిండి వంటలు పెడతానంటూ నాన్నమ్మ ప్రేమ ఉత్తరం చెన్నపట్నం రావాలంటూ ఎన్నెన్నో వింతలు చూడాలంటూ మా అన్నయ్య రాసే మంచి ఉత్తరం భాగ్యనగరం రారమ్మని గోలకొండ చూద్దామని మా బాబాయ్ రాసే బంగారు ఉత్తరం ఎడ్ల బండి ఎక్కాలని తాటి బెల్లం తినిపిస్తానని తోటలన్నీ తిరగేయాలని మా మామయ్య ప్రేమతో రాసే ఉత్తరం మా మామయ్య ప్రేమతో రాసే ఉత్తరం వాట్సాప్ మెసేజుల్లో మునిగిపోయే ఉత్తరం వాట్సాప్ మెసేజుల్లో మునిగిపోయే ఉత్తరం మమతలు మాధుర్యాలు మర్చిపోయే ఉత్తరం మమతలు మాధుర్యాలు మరచిపోయే ఉత్తరం ఏది ఏది ఉత్తరం మనం ఎదురు చూసే ఉత్తరం మరేది ప్రత్యుత్తరం మనం ఎదురు చూసే ఉత్తరం మరేది ప్రత్యుత్తరం. Post post.